విధంగానే ఎప్పటికప్పుడు ఆయన రివ్యూస్లో మాకు సూచనలు సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఏదైతే ఇప్పుడు మనం జూన్ ఖరీఫ్ ఏదైతే ఉందో పర్టిక్యులర్గా రేపు అక్టోబర్ నవంబర్లో వచ్చేటువంటి తుఫాన్ల బారి నుండి పంటలను కాపాడుకునేటువంటి విధంగా మరి ఏదైతే యొక్క పంట కాలాన్ని త్వరితగతంగా ప్రారంభించేటువంటి విధంగా పర్టిక్యులర్గా ఏదైతే ఈ యొక్క గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాకు సంబంధించి ఆ యొక్క పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే అటు డెల్టాల్లో కానీ రిజర్వాయర్స్లో కానీ ప్రాజెక్టులో కానీ ఏ నెలకు ఆ నెల ఎంత శాతం నీరు మనకు లభ్యత ఉంటుంది అనేది ప్రతి నెల కూడా ఒక బులెటిన్ కూడా మీరు రిలీజ్ చేసినట్లయితే తద్వారా ఆ యొక్క రైతాంగం కూడా ఆ యొక్క వాటర్ యుటిలిటీని కూడా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి వ్యవసాయ శాఖను కూడా మీరు అనుసంధానం చేసుకుని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి కూడా ఎప్పటికప్పుడు మీరు మాట్లాడుకుంటూ అక్కడ పండించేటువంటి పంటలకి అనుగుణంగా మీరు నీటి విడుదలను చేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి విధంగా కూడా ఆయన సూచనలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే భూగర్భ జలాలు ఏ రకంగా ఇంకా మనం పెంచుకోవాలి, ఏ రకంగా రిజర్వాయర్లో నీటిని సమృద్ధిగా మనం నింపుకోవాలి, ఏదైతే చెరువులు ఏ రకంగా మనం ఫుల్ చేసుకోవాలనే దాని మీద కూడా చాలా క్లియర్గా ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా జలవనరుల్ని ఒక సమర్థవంతంగా వినియోగం చేయడం మీదే ఆయన పర్టికులర్గా ఈరోజు దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే రిజర్వాయర్స్, మరి ఈ రోజుకి కూడా ఆ రిజర్వాయర్స్ ఏదైతే చూస్తే ఆ మేజర్, అదేవిధంగా మీడియం, మైనర్ రిజర్వాయర్లకు సంబంధించి ఈ రోజు కూడా ఐదు వందల పదహారు టీఎంసీల నీరు ఈ రోజు కూడా నిలువ ఉన్నటువంటి పరిస్థితి డెడ్ స్టోరేజ్తో కలిపి ఈవేళ AndhraPradesh రాష్ట్రంలో. అంటే గత సంవత్సరంతో పోలిస్తే రెండు వందల టీఎంసీలు ఈరోజు అదనంగా రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలు పర్ఫెక్ట్గా అమలు చేస్తూ వాటర్ మేనేజ్మెంట్ చేయగలిగాం కాబట్టి గతంలో కంటే ఈవేళ రెండు వందల టీఎంసీలు అదనంగా ఈవేళ రిజర్వాయర్లో నీరు నిలపగలిగాం. ఈ రోజుకి కూడా అంటే ఏదైతే అటు పంట కాలానికి సంబంధించిన సాగునీరుని, త్రాగునీరుని వేసవకాలంలో ఉపయోగించుకుని కూడా ఇంకా ఈ రోజుకి కూడా మరి దగ్గర దగ్గర నలభై శాతం నీరు ఇంకా రిజర్వాయర్లో నిలువ ఉంది. ఇంకా ఖరీఫ్ పంట ప్రారంభానికి కూడా గత వర్షాకాలంలో ఉన్నటువంటి ఆ నీరు ఏదైతే మనం మేనేజ్మెంట్ ద్వారా దాన్ని రిజర్వ్ చేసామో ఈరోజు ఫార్టీ పర్సెంట్ వాటరు అంటే యూటిలిటీ పోగా కూడా ఇంకా ఈ యొక్క ఖరీఫ్కి రిజర్వ్ చేయగలిగామనంటే పర్ఫెక్ట్గా వాటర్ మేనేజ్మెంట్ చేయడం, దానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క అనుభవంతో మాకు ఇచ్చినటువంటి సూచనల ద్వారానే సాధ్యమైంది. ఎస్పెషల్లీ ఈవేళ రాయలసీమలో కూడా మరి దగ్గర దగ్గర మరి రెండు వందల నలభై టీఎంసీల వరకు కూడా రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ రోజుకి కూడా రిజర్వ్ చేయగలిగాము అని అంటే, అంటే టోటల్గా నీరుని ఇవ్వగలిగాము అని అంటే ఈ యొక్క సమర్థవంతంగా ఈ వాటర్ మేనేజ్మెంట్ చేయడమే అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే పోలవరం బనకచర్ల సంబంధించినటువంటి అటవీ శాఖకు సంబంధించి కానీ పర్యావరణానికి సంబంధించి కానీ ఏవైతే అనుమతులు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా తీసుకోవడం, డిపిఆర్ కూడా అనుకున్నటువంటి సమయానికి మరి తీసుకునేటువంటి విధంగా, దానితో పాటు ఏదైతే భూసేకరణ ఏదైతే అవసరం ఉందో ఆ భూసేకరణ కూడా సిద్ధంగా అధికారులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయాలని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా హంద్రీనీవా ఏదైతే రాయలసీమకు మరి ఒక జీవనాడి హంద్రీనీవా, అటువంటి హంద్రీనివాకు ఈరోజు ఎటువంటి బడ్జెట్ లోటు లేకుండా మరి ఒక పక్క నాబార్డు, ఒక్కొక్క పక్క స్టేట్ బడ్జెట్, ఈ రకంగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మనం హంద్రీనివాకు పెట్టాం. ఆ హంద్రీనివాకు సంబంధించిన పనులన్నీ కూడా మరి ఇంకా వేగవంతంగా పూర్తి చేయాలనేటువంటిది కూడా ఆయన కూడా రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పోలవరంకు సంబంధించిన లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేయడం ద్వారా ఫస్ట్ ఫేజ్ ద్వారా రేపు ఏదైతే ఉత్తరాంధ్రకు ఆ గోదావరి వరద జలాలు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఏదైతే దాన్ని అమలుపరిచేటువంటి విధంగా హంద్రీనీవా, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులు ఏవైతే ఉన్నాయో అవి వేగవంతం చేసి the first phase ఏదైతే మనం రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా మనం నీళ్ళు ఏదైతే ఇటు మెయిన్ కెనాల్ ద్వారా లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా ఉత్తరాంధ్రకు, అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా లాస్ట్ చిత్తూరు వరకు ఏదైతే తీసుకెళ్లాలని అనుకుంటున్నామో ఆ లక్ష్యం నెరవేరాలనే విషయాన్ని కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వెలిగొండ, ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాకు వెలిగొండ, ఎందుకంటే ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఆ రోజు ఎప్పుడో నైంటీ సిక్స్లో అప్పుడు నేను వేసినటువంటి పునాది ఆ వెలిగొండ ఇప్పటికీ పూర్తవకపోవడం మరి చాలా ఆమెను కూడా ఆవేదన వ్యక్తం చేయడింది. ఖచ్చితంగా మనం ఫస్ట్ ఫేజ్ రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా వెలుగొండ పూర్తి చేయాలి. దానికి సంబంధించినటువంటి ఏదైనా ఫైనాన్స్ సమస్యలు కూడా లేకుండా అవసరమైతే ఏదైతే కేంద్ర ప్రభుత్వం సాయంతో ఏదైతే సాక్షి ఏదైతే ఉందో దాంట్లో కూడా నిధులు పెట్టి ఇమీడియట్లీ వెలుగొండకు కూడా ప్రాధాన్యతనిచ్చి ఇరవై ఆరు జూన్ కల్లా అంటే ఏదైతే వెలుగొండకు సంబంధించినటువంటి హెడ్ వర్క్స్ కానీ, అదేవిధంగా టన్నెల్ టూకు సంబంధించి బెంచింగ్ కానీ లైనింగ్ కానీ, అదేవిధంగా ఫీడర్ కెనాల్కు సంబంధించి ఏదైతే ఇంకా మనం లైనింగు, అదేవిధంగా సీసీ వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ are and are దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదైతే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా అంటే దగ్గర దగ్గర మరి ఫస్ట్ ఫేజ్లోని ఇంకా మనకి మూడు వేల కోట్ల రూపాయల వరకు ఏదైతే ఖర్చు పెట్టవలసి ఉందో అది బడ్జెట్తో సంబంధం లేకుండా అవసరమైతే ఆ సాస్కీలో పెట్టి ఆ నిధులను పెట్టి ఇమ్మీడియట్లీ మనం అనుకున్నటువంటి లక్ష్యానికి ఆ వెలుగొండ మనం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఆ వెలుగొండ ఇంకా ఇన్ని పనులుండగానే దగ్గర దగ్గర ఇంకా మూడు నాలుగు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉండి ఇంకా గట్టిగా పనిచేసినా కూడా రెండు సంవత్సరాలు కూడా పూర్తవనటువంటి ప్రాజెక్టుని ఆ జాతికి అంకితం చేస్తామని ఏ రకంగా అయితే మోసం దగ ప్రకాశం జిల్లా ప్రజలకు చేశాడో, మరి అటువంటి పరిస్థితి నుండి మళ్ళీ ఈరోజు నీతిగా నిజాయితీగా మనం అన్నమాట ప్రకారం ఫస్ట్ ఫేజ్ ఇరవై ఆరు కల్లా.